Yuvaraj Nagaram, Rajarajapeta. ఇది ఈ సంవత్సరం నుంచి మేము పోరాడుతున్నాం అండి నీళ్ళ కోసం. బ్యాడ్ స్మెల్ అసలు పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ విరోచనాలే. ఇప్పుడు వారం రోజుల నుంచి మహా భయంకరంగా ఉంది. హాస్పిటల్కి వెళ్ళి అడ్మిట్ అయ్యి బాగా పిల్లలు బాధపడుతున్నాం, మేము బాధపడుతున్నాం అండి. అసలుకి ఎవరు చెప్పుకుంటామండి? చెప్పినా కంప్లైంట్ ఇచ్చినా సరే ఇలా వస్తున్నారు, చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు, అంతే. పట్టించుకోవట్లేదు అసలు ఎవరు.
నీళ్ళు అసలు రోజు కొనుక్కోవాల్సి వస్తుంది, 60 రూపాయలు వేసి మేము కొనుక్కోవాల్సి వస్తుంది.
అంత
ఈ 5-6 నెలల నుంచి బట్టి అసలు వంటకు కూడా పనికి రావట్లేదు ఆ నీళ్లు.
వంట చేసుకోవాలి, గిన్నెలు కడుక్కోవాలి, ఆ నీళ్ళు అన్ని వాడుకోవాలి.
వేస్ట్ నీళ్ళు అసలు. ఎంత మందికి కంప్లీట్ చేసి ఎంత మందికి మేము ఎవరు వచ్చా కూడా తొందర తొందరగా పరిగెత్తుకుని మళ్ళీ వాళ్ళు నీళ్లు చూపియాలా అన్ని చేస్తారు, చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు.
వెళ్ళిపోతున్నారు, ఏం చేయట్లేదు,
చూసి ఏం చేస్తున్నారు వాళ్ళు? అమ్మ చెప్తామమ్మా, చేపిస్తామమ్మా అంటున్నారు, వెళ్ళిపోతున్నారు. ఎవరి కాళ్ళు అంతే, అదే గొడవ ఎప్పుడు.
వెళ్ళిపోతున్నారు. పొద్దున్న కూడా ఒక ఆయన వచ్చి వాటర్ తీసుకొని చూసి
వస్తున్నారు, అందరు వస్తున్నారు, అందరు చూస్తున్నారు. మేము కంప్లీట్ పెడుతున్నాం, అందరు వస్తున్నారు, అందరు చూస్తున్నారు. ఏం చేస్తున్నారు వాళ్ళు? వచ్చి చూసి చూసి వెళ్ళిపోతున్నారు అంతే.
చూసి వెళ్ళిపోతున్నారు.
మా టైం వేస్ట్. వాళ్ళకి చూపించి మోటార్ వేసి నుంచోవాలా మళ్ళీ వాళ్ళ కోసం, వాళ్ళు వచ్చారని వాళ్ళు బ్యాగులు వేసుకుని నుంచుంటే మనం మేము వెళ్ళి తొందర తొందరగా వెళ్ళి నుంచోవాలా. నుంచొని చూపిస్తే చేస్తాంలేమ్మా, చూస్తాంలేమ్మా అన్నారు. ఎవరు పట్టించుకుంటున్నారు మా పేటకి?